హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో జరుగుతున్న షిరిడి సాయిబాబా ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా షిరిడి సాయిబాబా 21వ వార్షికోత్సవాలు korasavadaలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మంచి మంచి వేషాలు వేశారు. మేకప్లు కూడా చాలా బాగా ఈ సంవత్సరం కుదిరాయి. మంచి పాటలు కూడా ఎన్నుకున్నారు. దీంట్లో కోగవాడ, korasavada ప్రజలందరూ కూడా భాగస్వాములుగా ఉండి ఈ ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు అనేవి జరుగుతాయి. మొదటి రోజు ఈ సాయిబాబాను తిరువీధి దర్శనం చేస్తూ దీంట్లో భాగంగా మధ్య మధ్యలో సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఊరేగింపు ఊరు మొత్తం జరుగుతుంది.
అంత చక్కగా ముస్తాబయ్యి వచ్చి ఆ బాబా గారి యొక్క ర్యాలీలో వాళ్ళు పాల్పంచుకుంటున్నారంటే మనం వారికి తప్పకుండా, ఎందుకంటే రోడ్డు మీద వరకు కూడా పోలీసులు మనకి పర్మిషన్ ఇచ్చారంటే మేము చూసుకుంటామంటే పర్మిషన్ ఇచ్చారు, లేకపోతే వద్దని సార్. దయచేసి
చాంగురే బంగారి రాజా అంటూ గన్నవరపు రామకృష్ణ అలాగే మావూరు మోహన చాలా బాగా ఈ పాటకి నృత్యం చేశారు.
బాబు ఏం అమ్ముతున్నావు? ఇవి ఏంటివి? పూసలు. ఏమి పూసలు? క్యా పూసలు? క్యా పూసలు? ఒక్క పిల్ల పిల్ల.
రాను బొంబాయికి రాను అనే పాటకి సూర్యారావు, అవరకృష్ణ చాలా బాగా డ్యాన్స్ చేశారు. ప్రజలైతే చప్పట్లు కొడుతూ వాళ్ళని ఆనందపరిచారు.
ఆడవే మయూరి నటన ఆడవే మయూరి అనే పాటకి మా ఊరి సుందర్రావు అలాగే మా ఊరి మోహన్ కూడా ఈ పాటకు కూడా చాలా బాగా డ్యాన్స్ వేశారు. ప్రజలందరూ చప్పట్లు కొడుతూ వారిని ఉత్సాహపరిచారు. కమిటీ వారు ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని చేయాలని. అన్నమయ్య సినిమాలోని సీన్ టు సీన్ దింపేశారైతే ఈ సీన్లో స్వామివారి క్యారెక్టర్ మండలి రాజా గారు, అలాగే అన్నమయ్యగా అనుపోజు భద్రయ్య గారు అయితే చాలా బాగా ఈ క్యారెక్టర్లు చేశారు. ఇది చాలా పెద్ద లెంత్ ఉంది కానీ మ్యూజిక్ పెట్టలేను. ఇలా చూశారు కదా, జనాలు అయితే చప్పట్లు కొడుతున్నారు. సీన్ టు సీన్ చాలా బాగా చేశారు. ఇలాంటివి చేయాలంటే ఒక్క korasavada గ్రామంలోనే అవుతుంది. చాలా బాగా చేశారు. యాక్టింగ్ అయితే ఎరగదీశారు. ప్రజలు కూడా ఎవ్వరు కదలకుండా ఈ సీన్లు అయ్యేటంత వరకు చాలా బాగా చూశారు. చప్పట్లు కొడుతూ వాళ్ళని కూడా ప్రోత్సహించారు. కమిటీ వారు ఎక్కడా రాజీ పడకుండా ఈ కార్యక్రమాన్ని చాలా శ్రద్ధతో ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళకి తప్పకుండా.
నా కాలాన్ని వెనక్కి తిప్పి అఖిల సృష్టి ధర్మాలను అధిగమించి నీ ఆయుష్ను పెంచుతాడు. మాలాగా ఎప్పుడూ యవ్వనంతో ఉండే వరం
సినిమాలో ఎలా అయితే ఆర్టిస్టులు చేస్తారో సేమ్ వీళ్ళు కూడా అంతకంటే బాగానే చేశారని చెప్పుకోవాలి. ఎవ్వరు కూడా సౌండ్ చేయకుండా చాలా శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని చూస్తూ వచ్చారు. నిజంగా మాటల్లో చెప్పలేము, చూసిన ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. చాలా కార్యక్రమాలు korasavadaలో జరిగాయి కానీ ఇలాంటిది చూడడం ఫస్ట్ టైం.
మా ప్రజల సామ్రాజ్యాలను పరిపాలించిన కవి మహారాజు, మీ పాటలను వింటూ మేము ఎంత పులకించాము, ఎంత పరవశించాము ఎలా చెప్పను.
మొడ్డు చిన్నయ్య గారు అయితే ఈ కార్యక్రమానికి హైలైట్. అతను చాలా బాగా డ్యాన్స్ చేశారు. మొదటి రోజైతే సాయిబాబా తిరువీధి ఉత్సవంలో అందరూ చాలా బాగా చేశారు. మొడ్డు చిన్నయ్య గారు, అలాగే మా ఊరి సుందర్రావు గారు, అలాగే గన్నవరపు రామకృష్ణ గారు, మండల్ రాజా గారు స్వామివారి క్యారెక్టరు, అమర్ రామకృష్ణ, సూర్యారావు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఆర్టిస్టులు korasavada తరపున అయితే చాలా బాగా చేశారు. వాళ్ళందరూ కూడా మనం లైక్ చేయాలి. ఇందులో కాకువాడ korasavada మహిళలు కూడా కోలాటంలో పాల్గొన్నారు. ఈ విధంగా మొదటి రోజు కార్యక్రమం విజయవంతమైంది ఫ్రెండ్స్.